లేదా అపోస్తుల కార్యం చదువుదాం. అపోస్తుల కార్య గ్రంథంలో 16వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చదువుకుందాం. ఇక్కడ పౌలు ఉన్నాడు. అపోస్తుల కార్యంలో ముందు వచనాలకు వెళ్ళామనుకోండి, 6వ వచనానికి వెళ్ళామనుకోండి, ఎవరు ఉంటారంటే సౌలు ఉంటాడు. మధ్యలో ప్రభు పట్టుకొని పౌలుగా మార్చాడు. 16వ వచనంలో చూస్తే 3వ వచనం, అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకుని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు యెరూషలేములో ఉన్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులు గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము ఏంటంట లెక్కకి విస్తరించాయి. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, అతనేమో గ్రీసు దేశస్థుడు, వాళ్ళ నానేమో గ్రీసు దేశస్థుడు, ఆమెమో యూదురాలు, వాళ్ళకు పుట్టినటువంటి కుమారుడు. తండ్రి పేరు వస్తుందా, తల్లి పేరు వస్తుందా? మా ఇంట్లో కూడా అంతేలేండి, అందుకే అడుగుతున్నాను, చెప్పండి. తండ్రిది వస్తుందా, తల్లిది వస్తుందా? తండ్రిది వస్తుంది. కానీ ఇక్కడ ఏమైంది? సున్నతి ఎవరు తీసుకున్నారు? బిడ్డ తీసుకున్నాడు. యూదులైతే సున్నతి చేయాలి, గ్రీస్ దేశస్థుడికి సున్నతి లేదు. కానీ ఇక్కడ ప్రభువునందు వాళ్ళకి ఏమైపోయింది? ప్రభువు నమ్ముకోవడం వల్ల సున్నతి పొందేయాడు. సున్నతి పొందిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మాటలు చూస్తే వారు 4వ వచనం, ఆయా పట్టణాల్లో ద్వారా వెళ్ళుచు యెరూషలేములోనున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించి విధులు గైకొనుటకై వాటిని వారికి అప్పగించారు. రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పారు. సంఘంలో మనకున్నటువంటి రెస్పాన్సిబిలిటీని గమనించాలి. సంఘంలో, కుటుంబంలో మనకున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ని గమనించాలి. కుటుంబంలో అంటే మన నలుగురం కాదు, మన ఇంటి పేరటోళ్ళందరి గురించి, అమ్మాయి వాళ్ళ ఇంటి పేరటోళ్ళందరి గురించి మనకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. వాడు తప్పిపోతున్నాడంటే వాడి గురించి ఇంకో మాట కలిపి మాట్లాడుకోవడం కాదు, మనం రెస్పాన్సిబుల్గా వారిని చక్క చేసేటువంటి వారంగా ఉండాలి. ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి మనకి, దేవుని యొక్క ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఆ ఆజ్ఞల ప్రకారం మనం వారిని హెచ్చరించాలా. వాటిని వారు గైకొని క్రమబద్ధీకరించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆశీర్వాదం ఏంటంటే, సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరింపబడ్డాయి. ఇది ఏ విషయంలో అయినా లెక్కేసుకోండి, సంఘంలోనే కాదు మన కుటుంబంలో కూడా, మన వంశం కూడా విస్తరింపబడటకు దేవుడిచ్చినటువంటి క్రమాన్ని మనం పాటించాలి. ఇందాకన్నా ద్వితీయోపదేశ కాండంలో చదువుతున్నటువంటి రెఫరెన్స్లో కూడా యెహోవా క్రమం, యెహోవా క్రమము అనే మాట మనం చూస్తున్నాం. ఆ క్రమాన్ని బట్టి ఆయనకి దాసులమై ఉన్నాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా పౌలుకి వాళ్ళు చెప్పినటువంటి మాటలు, పౌలు అప్పచెప్పినటువంటి విధుల్ని తూచా తప్పకుండా పాటించారు. వాళ్ళకి తెలీదు ఇంతకుముందు. కానీ పౌలు చెప్పిన తర్వాత ఆ విధుల్ని వాళ్ళు పాటించారు. ఆ కింద మాటల్లో చూస్తే గైకొనుటకు వాటిని అప్పచెప్పారు. నిర్ణయించినటువంటి విధులను వాళ్ళు గైకొనుటకు వారిని అప్పచెప్పారు. అప్పుడు గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి లెక్కకు విస్తరించబడ్డాయి. 6వ వచనంలో కూడా ఇదే మాట చదువుదాం చూడండి. అపోస్తుల కార్యగ్రంథంలో 6వ అధ్యాయం 7వ వచనం ఏమని రాయబడింది? దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకుల్లో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. విశ్వాసమునకు లోబడి. ఏ విశ్వాసం? యేసు క్రీస్తు ప్రభువారే దేవుడు అనేటువంటి విశ్వాసం. యేసు క్రీస్తు ప్రభువారు మన నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడనేటువంటి మాట. ఆయన మన పాపం నిమిత్తం బలి అయ్యి మనల్ని పవిత్రులుగా చేశాడు. పునరుద్ధానం యొక్క విశ్వాసం, ప్రతి ఆదివారం చేరి ఆయన్ని ఆరాధించేటువంటి విశ్వాసం. చాలా సంఘాల్లో ఒక వారమే ఇస్తారు, కొన్ని సంఘాల్లో సంవత్సరానికి ఇస్తారు, లేదా కొన్ని సంవత్సరాల్లో రెవరెన్స్ వచ్చినప్పుడే ఇస్తారు, కొన్ని సంవత్సరాల్లో కొన్ని సంఘాల్లో మరి 3 నెలలకి ఒకసారి ఇస్తారు. ఈ క్రమాల్ని మనం ఎందుకు చూస్తున్నామంటే పెద్దల్లో వాళ్ళకి భయం, పవిత్రంగా ఉన్నారా లేదా అనే భయం, ఇది ప్రతిసారి తీసుకోవచ్చా లేదా అనేటువంటి భయం, అంత పరిశుద్ధంగా మనం లేమే అనేటువంటి భయం. అందువల్లనే క్రమాలు అలాగా ఏర్పడతాయి. బైబిల్ గ్రంథంలో చూస్తే ప్రతిరోజు రొట్టె విరుచుటకు కూడారు వాళ్ళు. అపోస్తల కార్యగ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రికల్లో చూస్తే ప్రతిరోజు అంత డెడికేట్ చేసుకున్నారు. ఈరోజు సంఘంగా మనం ఉన్నాం, మనకు కూడా ఒక బాధ్యత అప్పచెప్పబడింది. మన సంఘంలో సంఘానికి ఇచ్చినటువంటి వాగ్దానం కూడా ఏంటి? మీరు పని పూనుకోండి అని. ప్రార్థనలో పని పూనుకోండి, విధులలో పని పూనుకోండి, సంఘంలో ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ని తీసుకోండి, ఇవ్వబడినటువంటి రెస్పాన్సిబిలిటీస్ని తీసుకోండి, వాటిని గైకొనండి. లెక్కకు విస్తారం అవ్వాలంటే మనకున్నటువంటి బాధ్యతని గుర్తెరగండి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి. మన సాక్ష్యం వీధుల్లో ఎలాగుందో ఆలోచన చేయండి. ఆ తెస్సలోనికల యొక్క సాక్ష్యం దేవుని దాసులుగా ఉన్నారంట. మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేద్దాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన్ని దేవుడుగా కలిగినటువంటి జనులు ధన్యులు అని ఉంది. ఆ ధన్యత్వంలో ఉన్నామా లేదా అనే విషయాన్ని మనం గమనించాలి. మనం చేస్తున్నటువంటి ప్రార్థనలో, బిహేవ్ చేస్తున్నటువంటి ఆ బిహేవియర్లో మనం దేవుణ్ణి చూపించాలి, ఆ దేవదేవుణ్ణి చూపించాలి, ఆయన శాంతి మార్గాలను చూపించాలి.
చాలాసార్లు మనకు ఒక జాబ్ వచ్చి ఉంటుంది, దాంట్లో మనకేముండదు, డిసిప్లిన్ ఉండదు, ఒక క్రమము ఉండదు, లైట్ తీసుకుంటుంటాం. మన తెలివితేటల వల్ల కాదు, మనం నిష్ప్రయోజనమే, దేవుని కృప వల్లనే అది మనకి అనుగ్రహింపబడింది. ప్రతి విషయంలో కూడా లెక్క చెప్పవలసినటువంటి వారు. అన్యులకి అటువంటి పరిస్థితి లేదు. దేవుణ్ణి నమ్ముకోపోతే ఆ సమస్య లేదు, నేరుగా పోయి ఏకడమే నరకగుండం. కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనకు ఒక క్రమము దేవుడు ఉంచాడు. ఆ క్రమం ప్రకారం మన జీవితాల్లో మనం ఉండాలి. మనుషులకి మన పైవారికి మనం లెక్క అప్పచెప్పడం కాదు, కానీ పరమ తండ్రికి మనం ఆయన ముందు నిలబడవలసినటువంటి పరిస్థితి ఉంది. ఆ జడ్జిమెంట్ డే ఉంది, ఆ తీర్పు దినం ఉంది. దాంట్లో మనం నిందారహితులంగా ఉండాలి. ఆయన తండ్రి కుడిపాసంన యేసుక్రీస్తు ప్రభువారు కూర్చుంటారు. ఆయన పక్కన మనం కూర్చునేటువంటి అవకాశం మనకుంది. ఆ అవకాశాన్ని కోల్పోకూడదు. స్టెఫన్ కూడా చనిపోయే ముందు ఆ తండ్రిని ఆ కుమారుడు కుడిపాసన కూర్చొని ఉండడం చూడగలిగాడు, ఆయన రాళ్లతో కొట్టేటప్పుడు. కాబట్టి సంఘం ఎప్పుడు కూడా మన విషయాల్లో మనం క్రమబద్ధీకరించుకోవాలి. మనకున్నటువంటి పరిస్థితుల్ని, మన రెస్పాన్సిబిలిటీని మనం గుర్తెరగాలి. సంఘంలో కూడా మనకే రెస్పాన్సిబిలిటీ ఉంది, మనకే బాధ్యత ఉంది, వాటి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనల్ని ఏ విషయంలో ప్రేరేపిస్తున్నాడు, తలాంతుల్ని రెట్టింపు చేసుకుంటూ వెళ్ళాలి. దేవుడు మనకిచ్చినటువంటి తలాంతుల్ని ప్రతి విషయంలో రెట్టింపు చేసుకుంటూ ఉండాలి. ఇదంతా కూడా లోకంలో మనం ఆశీర్వదింపబడ్డానికే, ఇదంతా కూడా లోకంలో మనకి ఆహారం కలగడానికే. మన పని మనం చేస్తే ప్రభు ఏమన్నాడు, ఆయన వదిలి వెళ్ళినటువంటి ఆహారం మన కొరకు ఉంది అని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఆశీర్వదింపబడడానికి ఆ క్రమబద్ధీకరించినటువంటి ఆ విధుల్ని మనం గైకొనాలని ప్రభుపేట మనం చేస్తాం.